ఓం శ్రీ మాత్రే నమః. మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే జై శ్రీకృష్ణ అని ఒక కామెంట్ చేయండి. మార్చి పద్దెనిమిది నుండి శుక్రమూఢం ప్రారంభమవుతుంది. అయితే ఈ మూఢం ఎన్ని రోజులు ఉండబోతుంది, మూఢం ఉన్నప్పుడు శుభకార్యాలు చేయవచ్చా అనే విషయంలో మనం ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. మూఢం అంటే ఏంటి? పురాణాల్లో గ్రహాలు వాటి సంచారానికి అధిక ప్రాధాన్యత ఉంది. మూఢం అనేది గ్రహాల స్థితి కారణంగా శుభకార్యాలకు అనుకూలం కాని సమయాన్ని సూచిస్తుందట. నవగ్రహాలు సూర్యుడు చుట్టూ తిరుగుతాయి. వీటిలో భూమి కూడా ఓ గ్రహమే. భూమి సూర్యుడు ఒక గ్రహానికి ఒకే వరుసలో ఉన్నప్పుడు ఆ గ్రహం భూ భూమి మీద ఉన్న వారికి కనపడదు. దీన్నే అస్తంగత్వం లేదా మూఢం అంటారట. ఈ సమయంలో శుభకార్యాలు చేయకూడదని అంటారు. ఇక మూఢాలు రెండు రకాలు, గురుమూఢం, శుక్రమూఢం. గ్రహాలకు రాజు సూర్యుడు. సూర్యుడికి అత్యంత సమీపంలోకి ఏ గ్రహమైనా వస్తే ఆ గ్రహం తన శక్తిని కోల్పోయి బలహీనమవుతుంది. అలా గురుగ్రహం సూర్యునికి దగ్గరగా వచ్చి ఆ సమయంలో అవి బలహీనంగా మారుతాయి. అందుకే గురు శుక్రగ్రహాలు సూర్యుడికి అత్యంత దగ్గరగా ఉన్నప్పుడు మూడాలుగా పరిగణించబడతాయి. ఆ రోజుల్లో ఎలాంటి పనులు చేయకూడదు అని చెబుతారు. ఎందుకంటే ఏ శుభకార్యానికైనా గురు శుక్ర గ్రహాల బలమే ప్రధానమంటారు. ఈ రెండు గ్రహాలు బలహీనంగా ఉన్నప్పుడు ఏం చేసినా కలిసి రాదని పండితులు చెబుతున్నారు. సంస్కృతంలో మూఢమి అంటే చీకటి అనే అర్థం. గ్రహాలు బృహస్పతి లేదా గురువు మరియు శుక్రుడు సూర్యుని దగ్గర ఉన్నప్పుడు మూఢం వస్తుంది. సూర్యునికి దగ్గరగా ఉన్న గ్రహం దాని శక్తిని కోల్పోతుంది. గ్రహాల చలన సమయంలో చీకటి ఏర్పడుతుంది. హిందూ జ్యోతిష్య శాస్త్రంలో రెండు రకాల మూఢాలు ఉన్నాయి. గురుమూఢం ఇంకా శుక్రమూఢం. శుక్రగ్రహం సూర్యుడికి దగ్గరగా చేరుకుని దాని శక్తిని బలాన్ని కోల్పోయి అశుభ అశుభంగా మారినప్పుడు శుక్రమూఢం ఏర్పడుతుంది. ఈ శుక్రమూఢం స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర శుక్రమూఢమి మార్చి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ప్రారంభమై ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటుంది. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర గురుమూఢమి తొమ్మిది జూన్ రెండు వేల ఇరవై ఐదున ప్రారంభమై తొమ్మిది జూలై రెండు వేల ఇరవై ఐదుకు ముగుస్తుంది. మూడాల్లో చేయకూడని పనులు. శుభగ్రహాలైన గురు శుక్రులు బలహీనంగా ఉంటారు కాబట్టి మూడాల్లో వివాహాది శుభకార్యాలు జరపకూడదని పండితులు చెబుతున్నారు. లగ్నపత్రిక రాసుకోకూడదు. వివాహానికి సంబంధించిన మాటలు కూడా మాట్లాడుకోరాదు. పుట్టు వెంట్రుకలు తీయించడం, గృహ శంకుస్థాపనలు, గృహ ప్రవేశం వంటి పనులు చేయకూడదు. అలాగే ఇల్లు మారటం వంటివి కూడా చేయకూడదు. మూడాల్లో ఇవి చేయవచ్చు. మూడాల్లో కొన్ని పనులు చేయవచ్చు. అవేంటంటే అన్నప్రాసన, ప్రయాణాలు చేయవచ్చని పండితులు చెబుతున్నారు.
ఇంటి రిపేర్లు చేసుకోవడం, భూములు కొనడం, అమ్మడం, అగ్రిమెంట్లు చేసుకోవడం వంటి పనులు కూడా చేయొచ్చని చెప్తున్నారు. నూతన ఉద్యోగాల్లో చేరడం, విదేశాల్లో ఉద్యోగం కోసం వెళ్ళడం, నూతన వాహనాలు కొనుగోలు చేయడం, నూతన వస్త్రాలు కొనుక్కోవడం వంటివి చేయొచ్చని చెబుతున్నారు. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ధన్యవాదములు.